ముఖ్య ప్రకటన. All India Muslim Personal Law Board మూడవ తేదీన ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రకటించినటువంటి సంపూర్ణ బంద్ను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లుగా వారు ఇచ్చినటువంటి ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆ ప్రకటన ప్రకారంగా దేశంలోని కొన్ని ప్రాంతాలలో పండుగ వాతావరణం ఉన్నందున పండుగలను సెలబ్రేట్ చేస్తున్నందువలన ఈ బంద్ను ఉపసంహరిస్తున్నట్టు, మళ్ళీ ఈ యొక్క బంద్ తేదీని తర్వాత ప్రకటిస్తున్నట్టు అత్యవసరంగా ఏర్పాటు చేసినటువంటి ఆఫీస్ బేరర్ల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా వారు ప్రకటిస్తున్నారు. అయితే ఈ యొక్క సంతకం చేసినటువంటి వాళ్లలో Maulana Fazlur Rahim Mujaddidi, general secretary, All India Muslim Personal Law Board, తర్వాత డాక్టర్ ఎస్క్యూఆర్ ఇలియాస్, ఈయన స్పోక్స్ పర్సన్, నేషనల్ కన్వీనర్, దేనికి అంటే సేవ్ వక్ఫ్ ప్రాపర్టీస్కు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించి బంద్ను ఉపసంహరించాలని, బంద్కు ఎవరు కూడా బయటికి వెళ్ళి బంద్ చేయమని చెప్పి ఎవరు కూడా ప్రోత్సహించరాదని, బంద్ను ఉపస ఉపసంహరించుకున్నందువలన బంద్ చేయడం అవసరం లేదని తెలియజేయడం అవుతున్నది.